జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము పంతొమ్మిదవ శ్లోకము. ప్రకృతిం పురుషం చైవ విద్ధి అనాది ఉభావపి వికారాంశ్చ గుణాంశ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఈ కనిపించేటటువంటి శరీరాలన్నీ ప్రకృతి యొక్క మార్పులు. ఈ ప్రకృతి అనాది, అంటే ఎప్పుడు ఆరంభమైందో ఎవ్వరికీ తెలియదు. అంతేకాకుండా ఈ శరీరాలలో ఉండేటటువంటి జీవుడు కూడా అనాది. అంటే ఈ ప్రకృతి, జీవుడు ఈ రెండు అనాది, ఎప్పుడు ఆరంభమైందో ఎవ్వరికీ తెలియదు. అయితే ఈ శరీరాల వల్లనే కోరికలు, కోపాలు, సుఖాలు, దుఃఖాలు ఇవన్నీ కలుగుతూ ఉన్నాయి. అంటే కర్మబంధాన్ని కలిగించేటటువంటి సుఖ దుఃఖాలు, కోరికలు, ద్వేషాలు ఇవన్నీ శరీరము నుండే పుడుతున్నాయి, అంటే ప్రకృతి నుండే పుడుతున్నాయి. అంతేకాకుండా కర్మబంధము తొలగడానికి కావలసినటువంటి నేను ఇప్పటి వరకు చెప్పినటువంటి మంచి స్వభావాలు అని చెప్పానే, ఆయా స్వభావాలు అన్నీ కూడా ఈ ప్రకృతి నుండే పుడుతున్నాయి, అంటే శరీరము నుండే పుడుతున్నాయి. కర్మబంధము కలగడానికి, కర్మబంధము తొలగడానికి కావలసినటువంటివి అన్నీ ఈ ప్రకృతి నుండే పుడుతున్నాయి అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనము అంటే జీవులము, ఎవరో పుట్టించినటువంటి వారము కాదు మనం, మనము అనాదిగా ఉన్నాము.
అయితే మనకు వస్తూ ఉండేటటువంటి శరీరాలతో సంబంధము కూడా అనాదిగా వస్తూ ఉంది అని పరమాత్మ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ మనము ఈ శరీర సంబంధాన్ని తొలగించుకోవటం కోసం కావలసినటువంటి మంచి స్వభావాలను అలవరుచుకుంటూ అభ్యసిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ప్రకృతిం పురుషం చైవ విద్ధి అనాది ఉభావపి వికారాంశ్చ గుణాంశ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షుల వారు ధర్మరాజుకు ఉపదేశం చేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ ధర్మజ, ఇప్పటి వరకు నీకు మానవులందరూ సామాన్యేన అందరూ సంస్కరించుకోవలసినటువంటి ముప్పై లక్షణములను గురించి చెప్పాను. ఇప్పుడు వర్ణ ధర్మాలను గురించి చెబుతూ ఉన్నాను, విను. సంస్కారాః యత్ర అవిచ్ఛిన్నాః సహ ద్విజః అజః జగాద. వేదములలో చెప్పబడినటువంటి సంస్కారములు ఎవరికి లభిస్తాయో వారినే ద్విజులు అని బ్రహ్మదేవుడు చెప్పాడు. అయితే ఆ సంస్కారములు వారి వారి కుటుంబాలలో పరంపరగా అవిచ్ఛిన్నంగా సాగుతూ రావాలి. ఇంకా యాగం చేయటం, వేదాధ్యయనము చేయటం, దానము చేయటం, ఇవి బ్రాహ్మణుడు తప్పనిసరిగా ఆచరించవలసినటువంటి ధర్మములు. అంతేకాకుండా యజ్ఞాలు చేయించటం, ఒకరికి వేదం చెప్పటం, యోగ్యులైన వారి వద్ద నుండి దానము స్వీకరించటం, ఇవి బ్రాహ్మణునికి జీవన సాధనాలు. ఇక క్షత్రియులేమో యాగాలు చేయటం, అధ్యయనము చేయటం, దానాదులు చేయటం, ఇవి క్షత్రియులు తప్పనిసరిగా ఆచరించవలసినటువంటి ధర్మాలు. క్షత్రియులు ఒకరి నుండి దానాన్ని స్వీకరించకూడదు. అయితే యజ్ఞాలు చేయించటం, వేదము నేర్పటం కూడా క్షత్రియులు చేయవచ్చు, కానీ వాటిని జీవనాధారముగా చేయకూడదు. ఇక క్షత్రియులు బ్రాహ్మణుల నుండి పన్నులు వసూలు చేయవద్దు. వైశ్యులకేమో కృషి, వాణిజ్యము, ఇవి జీవన సాధనాలు. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యవర్ణముల వారికి సహకరించటం అనేటటువంటిది శూద్రధర్మం. బ్రాహ్మణులు తమ జీవనానికి తమ ధర్మములను చేయలేనప్పుడు, తమ వృత్తులను చేయలేనప్పుడు కృషి, గోరక్షణ కూడా చేయవచ్చు బ్రాహ్మణులు. అక్కడక్కడ ధాన్యాన్ని సేకరించుకుని కూడా జీవించవచ్చు. అయితే ధర్మజ, పంట పొలాల దగ్గర క్రింద పడినటువంటి ధాన్యాన్ని ఏరుకొని జీవించటం అనేటటువంటిది ఋతం అంటారు. ఒకరి నుండి యాచించకుండా ఎవరైనా ఇస్తే తీసుకుని జీవించటం అనేటటువంటిది అమృతం.
బ్రాహ్మణ క్షత్రియులు తమ తమ వృత్తులు వారికి లేనప్పుడు ఈ రెండు వారు చేయవచ్చు, ఋతం అమృతం చేయవచ్చు అంటూ నారద మహర్షుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకము. ప్రకృతిం పురుషం చైవ విద్ధి అనాది ఉభావపి వికారాంశ్చ గుణాంశ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. ప్రకృతిం పురుషం చైవ విద్ధి అనాది ఉభావపి వికారాంశ్చ గుణాంశ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.